సిగ్గుసరం లేకుండా ఈ ఆలెట్లు వేసుకున్నారు అనేది నా ప్రశ్న. ఎస్, బాజాప్తుగా అంట, మీరు ఎన్ని చట్టాలను ఏదైనా తిరగవేసి కేసులు పెట్టుకుంటే పెట్టుకో, ఏం చేసుకుంటావో చేసుకో. కానీ నేను ఒకటి క్లారిటీగా అడుగుతున్నా, ఈ తెలంగాణలో ఉన్న రైతాంగానికి సంబంధించి మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? ఈరోజు తెలంగాణ రైతాంగానికి సంబంధించి రైతులకు ఊతామని చెప్పి నేడు 2 లక్షల వరకు రుణమాఫీ అని చెప్పి ఇవాళ ఎన్నో తారీఖు? ఆగస్టు 15. ఇవాళ ఆగస్టు 15, ఇవాళ మా జెండా పండుగ. ఈరోజు పూర్తిగా తెలంగాణలో అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఏమైంది 2 లక్షల రుణమాఫీ అని అడుగుతున్నా. తెలంగాణ ప్రాంత నా రైతాంగం తరపున నేను అడుగుతున్నా, ఏమైంది నీ రుణమాఫీ? ఎంతమంది రైతులకు చేసినావు? ఎంతమంది రైతులకు పెండింగ్లో ఉంది? ఎంతమంది రైతులకు కావాలి? నీ లెక్కలనే నేనే వస్తా. ఈరోజు యాడిచ్చిన అద్భుతంగా ప్రజల సొమ్ము రాజుల సొమ్ము రాళ్లపాలు అన్నట్టుగా ఇలా మా సొమ్ము అంతా నువ్వు ఆళ్ల రూపంలో గతంలో ఇదే ముఖ్యమంత్రి ఎవరు, ఈ పెద్ద మనిషి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గతంలో విపక్షంలో ఉన్నప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు వాళ్ళన్నీ కూడా ఇగో ఇట్లా చిత్తు కాయిదాలు లెక్క వేసి అంతా చేసేసి ఇట్లా నాశనం చేస్తాడు పైసలన్నీ తెలంగాణ ప్రాంత బిడ్డలారా అని గుర్తుపెట్టుకోర్రా అని చెప్పారు. మరి ఈ రోజు ఈయన చేస్తున్నది ఏంది? ఈయన ఏమన్నా రుణమాఫీ చేసినావా? ఎనుముల రేవంత్ రెడ్డి ఎంతమందికి చేసినావు? తీ లెక్కలు తీ, బాజాప్తుగా చర్చిద్దాం, ప్రజాకోర్టులోనే చర్చిద్దాం. ఈయన చెప్పే అంశం ఏంటంటే రైతులకు రుణమాఫీ చేసింది లేదు, పోయింది లేదు. ఈయన మళ్ళీ దీనికి సంబంధించి పెద్ద పెద్ద ఆళ్ళిల్ల దేనికోసం ఈ పైసలన్నీ ఎందుకు వృధా చేస్తున్నావు? నీకు రుణమాఫీ చేయడం శాత కాదు, దానికి సంబంధించి మళ్ళీ దీనికి ఆడు, దీనికి పైసలన్నీ మా ప్రజల పైసలన్నీ మా సొమ్ము అంతా రాళ్ల పాలు చేస్తా. ఆనాడు కాలంలో అంటే రాజుల సొమ్ము రాళ్లపాలైంది అంటే అదొకటి సామెత అనుకో. ఈరోజు అది మా కష్టార్జితం కదా, మా పైసలను నువ్వెవరు ఇట్లా పిచ్చి కాయిదాల లెక్క లేకపోతే ఘోరంగా ఇట్లా ఖర్చు పెట్టడానికి నువ్వెవరు అసలు? నువ్వు రైతులకు రుణమాఫీ చేసినోడివి కాదు, రైతులకు న్యాయం చేసినోడివి కాదు, రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చినోడి కాదు, రైతులకు రైతు భరోసా ఇచ్చినోడివి కాదు. మరి అలాంటప్పుడు నీకు ఏ అర్హత ఉందని నేను క్లియర్గా అడుగుతున్నా, నీకు ఏ అర్హత ఉందని వాళ్ళు ఇచ్చినావు? మా సొమ్మునంతా ఎందుకు చేస్తాను? ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుంది, ప్రకటనల రూపంలో వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది అన్న. మరి ఈ రోజు నువ్వు చేసేదేంది? కోడిగుడ్డు మీద ఈకలు వెక్తున్నావా? శుద్ధిని శుద్ధ పూసం లెక్క మాట్లాడుతున్నావు కదా, ఆనాడు మాట్లాడినావు కదా, మరి ఈరోజు నువ్వు చేసేదేంది? నువ్వు రైతులకు రుణమాఫీ ఎక్కడ చేసినావు? నువ్వు ఏ ప్రాజెక్టు కట్టినావు? ఏం చేసినావు? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పు. ఇది మనకు తెలియదు. ఆగస్టు 15 ఇవాళ నువ్వు చెప్పిన డేటే ఆగస్టు 15. రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినావా? ఎందుకయ్యా రైతులను మోసం చేస్తావు? నీదో పార్టీ, నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి, దీనికి అదో కాంగ్రెస్ పార్టీ, దానికి ముఖ్యమంత్రి మళ్ళీనే. మాకు శాత కాదు, మాకు పరిపాలన శాతనైతే లేదు, ఈ పరిపాలన మాకద్దు, మేము ఓన్లీ దాచుకొని దోసుకోవడానికి వచ్చినామని బాటంగా చెప్పు అయిపోతుంది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా అర్థమైపోతుంది.